గజ్వేల్ పట్టణ కేంద్రంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ నాయకులు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ housing corporation chairman Bhumireddy, market committee vice chairman Sardar Khan, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అన్నారు. ఆర్థిక సంస్కరణల పితామహుడు మన్మోహన్ సింగ్ సేవలు దేశం మర్చిపోదని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు మన్మోహన్ సింగ్ సహాయ సహకారాలు అందించారని, వారి సేవలు మరవలేనివని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మథిన్, నక్కా రాములు, అజార్, శ్రీనివాస్ రెడ్డి, గాజుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకే కాదు, భారతదేశానికి ఈరోజు తీరని లోటు. ఒక ప్రముఖ ఆర్థికవేత్తను ఈరోజు భారతదేశం కోల్పోవడం జరిగింది. ఒక ప్రధానమంత్రిగా కాకుండా పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలు తెచ్చి ఈరోజు భారతదేశ గడ్డు పరిస్థితుల్ని ఆర్థికంగా ఎన్నో సంస్కరణలు చేసి ఈరోజు ఇప్పటికీ ఆ సంస్కరణలు కొనసాగుతున్నాయి. ఒక గవర్నర్గా, ఆర్బీఐ గవర్నర్గా ఆయన భారతదేశ ఆర్థిక సలహాదారుడుగా ఎన్నో సేవలు అందిస్తూ భారతదేశానికి ఎనలేని సేవ చేస్తూ ఈరోజు మాలాంటి యువత కూడా రాజకీయాలు ఏ విధంగా నిరాపడంగా కొనసాగాలి అనేది ఆయన చట్టసభలలో ఇచ్చే ఉపన్యాసాలను చూస్తుంటేనే మేము ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మేము రాజకీయం చేయాలని అనుకునే వాళ్ళం. ఎందుకంటే ఆయన జీవితం అంతా నిరాభరణంగా సాగింది. రాజ్యసభలో ప్రతిపక్ష సభ్యుడిగా, ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, గవర్నర్గా, ఆర్బీఐ గవర్నర్గా చేసిన సంస్కరణలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మర్చిపోదు, దేశ ప్రజలు కూడా మర్చిపోరు. ఆయనను జీవితాంతం ఒక ఆర్థికవేత్తను మేము గుర్తించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతదేశం మొత్తము శోక సముద్రంలో మునిగిన రోజు, ఒక భారతదేశంలో ఒక గొప్ప వ్యక్తులలో ఒకరైన మన మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన మరణం చెందడం నిజంగా మన దేశానికి తీరని లోటు. ఎందుకంటే అతడు 92 సంవత్సరాలు జీవించి మన దేశానికి ఎన్నో సంస్కరణలు తెచ్చిన ఒక గొప్ప వ్యక్తి. 2 పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి 2 పర్యాయాలు ఆర్థికవేత్తగా ఉన్న మా మహానుభావుడు, ఆర్థికవేత్తలలో గొప్ప వ్యక్తిగా పేరు పొందినటువంటి ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి యూరో మనీ అవార్డును 2 పర్యాయాలు తీసుకున్నటువంటి ఒక గొప్ప ప్రజ్ఞాశాలి. ఆర్ఎల్వి మనకి ఏదైతే రిజర్వ్ బ్యాంకుకు చైర్మన్గా కూడా చేసి కొత్త ఎన్నో తెచ్చి ఈరోజు దేశము ప్రపంచంలోనే ఆర్థికంగా బలపడ్డదంటే అది కేవలం మన్మోహన్ సింగ్ గారి చొరవ వల్లనే. ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలు ఎన్నో ఈరోజు ఎంతో మంది మేధావులు మెచ్చుకొని ఈరోజు ప్రపంచ పోటీలో తట్టుకుంటుందంటే అది ఒక మన్మోహన్ గారి యొక్క ప్రజ్ఞాపాఠవాలే అని చెప్పక తప్పదు. ఈరోజు ఆయన లేని లోటు మన భారతదేశం మొత్తము సుస్పష్టంగా కనబడుతుంది. ఈరోజు ఒక ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు పనికి ఆహార పథకాన్ని తెచ్చిన మహానుభావుడు మన మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు అలాగే మన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది చట్టాన్ని తీసుకొని వచ్చి ప్రజలు ఏది అడిగినా కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో తెలియజేసే ఒక ప్రక్రియను జీవోను తీసుకొచ్చిన మహా గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఇలాంటి ఎన్నో ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో తెచ్చిన గొప్ప వ్యక్తి ఈరోజు లేకపోవడం నిజంగా బాధాకరం. కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఈరోజు ఆయన అడుగుజాడల్లో మనమందరం కూడా నడుచుకోవాలని ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను, దేశంలో ప్రజలందరినీ కూడా, గజ్వేల్లో ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
రాజకీయ ముఖ చిత్రంలో తనదైన ముద్ర వేసినటువంటి మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయము. ఈరోజు మనం ఆధార్ కార్డు అనేది పొందినామంటే ఆయన చలవ వల్లనే. ఇలా రాజీవ్ గాంధీ ఉపాధి హామీ పథకము అమలు చేసింది ఆయన వల్లనే. ఇలా ఏ నోటు మీద చూసినా ఒకప్పుడు ఆయన సంతకం లేని నోటు బయటకు వచ్చేది కాదు. అలాగే మన 2 సార్లు ప్రధానమంత్రిగా ఆయన కాంగ్రెస్ పార్టీని అత్యున్నత స్థానంలో తీసుకుపోయి ఆర్థిక సంస్కరణలన్నీ కూడా ప్రవేశపెట్టి ఇలా భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామి ప్రపంచీకరణ చేసిన ప్రధానమంత్రి. ఏదైతే గ్లోబలైజేషన్ జరుగుతున్న క్రమంలో మన్మోహన్ సింగ్ గారే తన రాజకీయ పరమైన జ్ఞానాన్ని అంతా ఉపయోగించి భారతదేశ ఆర్థిక రంగానికి గ్లోబలైజేషన్లో ముఖ్య పాత్ర వహించిండు. తద్వారానే భారతదేశము ఇలా అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దిందనంటే ఆయన వేసిన పునాదే ఈరోజు మనం అనుభవిస్తున్న ఆర్థిక ఫలాలు కానీ, ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ ఆయన చలువ వల్లనే నిస్వార్థంగా ఇవాళ 2 లక్షల బ్యాంకు బ్యాలెన్స్ తోటి చనిపోయాడంటే ఒక మాజీ ప్రధానమంత్రి ఒక సాధారణమైన 800 మారుతి స్విఫ్ట్ కార్లో తిరుగుతూ చనిపోయాడనంటే ఎంత నిరాడంబర జీవితాన్ని గడిపాడో మనము అర్థం చేసుకోవచ్చు. అలాంటి రాజకీయ నాయకుడిని ఆదర్శంగా తీసుకొని ముందడి పోవాలని చెప్పానని కోరుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ మన్మోహన్ సింగ్ అమర్ హై.
యొక్క విధానాన్ని సూత్రీకరణ చేసినటువంటి మహానుభావుడు ఈరోజు మనందరి నుంచి దూరం కావడం, వారి యొక్క భౌతికమైనటువంటి యొక్క దూరమైంది కానీ వారు మనం బతుకున్న రోజులు కానీ ప్రపంచం ఉన్న రోజులు కానీ వారు అమరజీవులుగా ఉంటారని చెప్పి ప్రజలందరూ కూడా నిజంగా భావిస్తున్నారు. నిజంగా తెలంగాణ ప్రజలు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణను సాధించుకున్నాం కాబట్టి నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఎల్లవేళలా ఆయన నివాళులు అర్పిస్తారు. ఈరోజు ఆయన రుణాన్ని ఎప్పటికి కూడా జన్మ జన్మల తెలంగాణ ప్రజలు తీర్చుకోలేరని చెప్పి సందర్భంగా తెలియజేయడానికి చింతిస్తున్నాం. అయినా భౌతికంగా వారు లేకపోయినా వారి యొక్క సూత్రాలు, వారి యొక్క పరిపాలన విధానం ప్రజల మీద ఎప్పటికీ భావం ఉంటుంది. ఆ భావాన్ని అందరినీ కూడా గుర్తుపెట్టుకోవడానికి అందరూ కూడా కృతజ్ఞతగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకోవడానికి నేను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.